Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్వహించిన ప్రజాగళం ప్రచార సభలో జనసునామీ కనిపించింది. నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాల నుండి వేలాదిగా టీడీపీ కార్యకర్తలు సభకు తరలివచ్చారు. పట్నంలోని ప్రధాన రహదారులన్నీ జనాలతో కిక్కిరిసిపోగా సభకు చేరుకోలేక వేలాది మంది పట్నం ఆవలే నిలిచిపోయారు. జనసందోహాన్ని చూసి చంద్రబాబు సైతం ఉబ్రిత బిబ్బరమయ్యారు. సమైక్యంగా సాగి జన సమీకరణలో సత్తా చాటిన ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ళ లలితా కుమారి, గొంప కృష్ణ, సుధారాజులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ఈ ఉత్సాహాన్ని వచ్చే ఎన్నికల్లో చూపి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే లలితా కుమారి మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, మంత్రి బొత్స సత్యనారాయణ ఎస్కోట నియోజకవర్గ ప్రజలను అన్ని విధాలుగా మోసం చేశారని ఆరోపించారు.
అందరూ సైకిల్ ఎక్కండి, మూడు పార్టీల జెండాలు కట్టండి, గ్లాస్ చేతిలో పట్టుకోండి. వరకు వస్తుంది. ఎక్కడ అవసరమైతే నీళ్లు తాగాలంటే నీళ్లు తాగొచ్చు, టీ తాగాలంటే దాని మీదకి వస్తే వాళ్ళ పైన కూడా ఏం చేయాలో చేయొచ్చు. అవునా కదా తల్లి? అదేవిధంగా కమలం పువ్వులు కూడా సైకిల్ పైన పెట్టుకోండి, దానికి రాణింపు వస్తుంది. ఆ సైకిల్ కూడా మంచి అందం వస్తుంది. ఇది పెట్టుకొని మీరు వెళ్ళండి, సైకిల్ స్పీడ్ పెంచండి, ఎవరైనా వస్తే తొక్కుకుంటూ పోండి. అప్పుడు కూడా లేకపోతే నా పేరు చెప్పండి తమ్ముళ్ళు, మీ కథ నేను చూసుకుంటా, వాళ్ళ కథ నేను చూసుకుంటా, ఏం భయపడక్కర్లేదు. YSR Congress party Jagan expiry date అయిపోయింది. ఇంకా మెడిసిన్ పనిచేయదు, పనిచేస్తున్నామా ఇప్పుడు? మా ఆడబిడ్డ విజిలేస్తా ఉంది, విజిలేసి సమాధానం చెప్పాలి మీరు కూడా. ఇది ఈ రోజు యొక్క మీటింగ్ చూసిన తర్వాత, శృంగవరపు కోట చూసిన తర్వాత తప్పకుండా శృంగవరపు కోట కూటమి అభ్యర్థులే గెలుస్తారు, గెలుస్తున్నారు, గెలిచారని మరొకసారి తెలియజేసుకుంటూ ఇంత పెద్ద అభిమానం చూపించిన మీ అందరినీ చాలా
బజార్లు కానీ, డంపింగ్ యార్డ్లు కానీ, సబ్ స్టేషన్లు కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు అన్ని శాఖలకు సంబంధించి జరిగాయంటే అది తమ సహకారం. సుమారుగా అన్ని శాఖలు.
2000 కోట్ల పైన ఇక్కడ అభివృద్ధులు జరిగాయి సార్. ఇదైతే వాస్తవం, ప్రజలందరికీ తెలుసు సార్. మరి ఇవాళ నేను కూడా ఒకటే కోరుతా ఉన్నాను, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ నా మీద గురుతుల బాధ్యత పెట్టారు, మా కుటుంబం మీద బాధ్యత పెట్టారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నాటి నుండి ఉన్న నా కుటుంబాన్ని ఆనాడు అన్నగారు, ఈనాడు చంద్రబాబు గారు ప్రజలకు సేవ చేస్తారని ఒక నమ్మకంతో ఈనాడు పదోసారి నా కుటుంబ అభ్యర్థిగా సీటు ఇవ్వడం, నా కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటానని సార్ మరొక్కసారి నమస్కరిస్తూ సారు.